ఇరవై ఐదేళ్ల రాధికా యాదవ్ చాలా ప్లేఫుల్, జాయ్ఫుల్, ఎనర్జెటిక్, అందమైన అమ్మాయి. తను ఒక ప్రొఫెషనల్ టెన్నిస్ ప్లేయర్. ప్రొఫెషనల్ అంటే నార్మల్గా కాదు, హర్యానా స్టేట్ వైడ్గా టాప్ ఫైవ్ టెన్నిస్ ప్లేయర్లో ఈ అమ్మాయి ఒకటి. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించినటువంటి ఉమెన్స్ డబుల్స్లో నూట పదమూడో ర్యాంక్ అయితే చేరుకుంది. కంప్లీట్గా యాభై ఎనిమిది టోర్నమెంట్లో పద్దెనిమిది గోల్డ్ మెడల్స్ సంపాదించింది. అందరూ ఈ అమ్మాయి అందంతో పాటు ఈ అమ్మాయి ఆటను కూడా చాలా మెచ్చుకునేవారు. ఇండియాకి మరో సానియా మీర్జా దొరికింది అనుకున్నారు. ఆ అమ్మాయి కూడా ఇండియాకి తరపున ఇండియా తరపున ఎప్పటికైనా నేను నాయకత్వం వహిస్తాను, ఇండియాకి మరో సానియా మీర్జాలా తయారవుతాను అనుకుంది. అది పది జూలై రెండు వేల ఇరవై ఐదు గురుగ్రామ్లోని Sushant Lok apartment, sector number fifty seven. ఆ రోజు రాధిక తల్లి బర్త్డే. సో ఆవిడకి ఫీవర్గా ఉండటంతో ఇంట్లోనే కిచెన్లో ఆవిడకి ఇష్టమైనటువంటి వంటకాలను అయితే రాధిక ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి అయితే బయలుదేరింది. ఇల్లంతా కోలాహలంగా ఉంది. ఇంతలో కిచెన్లో నుండి ఒక పెద్ద శబ్దం. బయట ఉన్నటువంటి రాధిక చిన్నాన్న కులదీప్ యాదవ్, ఆయన కొడుకు అయినటువంటి పీయూష్ వెంటనే కిచెన్లోకి అయితే పరిగెత్తారు. ఇంతలో అక్కడ రక్తపు మడుగులో పడి ఉన్నటువంటి రాధికాని చూసి కన్నీరు మున్నీరై వెంటనే దగ్గరున్నటువంటి సెక్టార్ ఫిఫ్టీ సిక్స్లో గల ఏషియా మెరింగో హాస్పిటల్కి అయితే తరలించారు. అందరూ కూడా కుక్కర్ పగిలి మరణించిందేమో, కుక్కలు పగిలి ఈ పరిస్థితి వచ్చిందేమో అనుకున్నారు. కానీ హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పటికే తనను ప్రాణాలు విడిచింది. అందరూ కూడా కుక్కర్ పగిలి మరణించిందేమో అనుకున్నారు. కానీ డాక్టర్లు తేల్చింది ఏంటంటే ఆవిడ బాడీలో నుండి బుల్లెట్లు అయితే బయటికి వెళ్ళటం జరిగింది. సో ఆవిడని ఎవరో కావాలని దగ్గర నుండే షూట్ చేశారు అని చెప్పి పోలీసులు రిపోర్టులు అయితే రావటం జరిగింది. వెంటనే పదకొండున్నరకి అక్కడ ఉన్నటువంటి గురుగ్రామ్ పోలీసులు హాస్పిటల్కి అయితే చేరుకోవటం జరిగింది. వెంటనే పోలీసులు అదే ఇంట్లో ఉన్నటువంటి రాధికా తండ్రి అయిన దీపక్ యాదవ్ను అదుపులోకి తీసుకున్నారు. అసలు దీపక్ యాదవ్ రెగ్యులర్గా పాలు తేవటానికి వజీరాబాద్ అనే ఏరియాకి వెళ్ళేవాడు. అక్కడికి రోజు పాలు తెచ్చే డ్యూటీ దీపక్ యాదవ్ది. కానీ ఆ రోజు దీపక్ యాదవ్ ఆయన వెళ్లకుండా కొడుకునైతే పంపించాడు. ఈలోపే కూతుర్ని ఈ విధంగా కడతీర్చాడు. అసలు ఏం జరిగింది? ఇంత ప్రేమగా చూసుకునే ఒక తండ్రి కూతురిపై ఇంత దారుణానికి ఎందుకు ఒడిగట్టాడు అని చెప్పేసి పోలీసులతో పాటు ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి. బ్యాక్ స్టోరీకి వెళ్ళేటట్టయితే దీపక్ యాదవ్ ఒక సక్సెస్ఫుల్ బిల్డర్. గురుగ్రామ్లో అప్పట్లోనే నెలకి పది లక్షల సంపాదన తెచ్చేటటువంటి ఒక successful and professional builder. June twenty third రెండు వేల సంవత్సరంలో తనకు ఒక అమ్మాయి పుట్టింది. తన పేరే Radhika Yadav. So financially well settled family అవ్వటం వల్ల అక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్కాటిష్ ఇంటర్నేషనల్ స్కూల్లో అయితే చదివించడం జరిగింది. ఆ స్కూల్ ఫీజే లక్షల్లో ఉండేది. అప్పటి నుండి కూడా ఫ్యామిలీ అంతా అసలు వీళ్ళకి తిరుగులేదు అనే పరిస్థితుల్లో అయితే వీళ్ళపైన ఒక దీన్ని అయితే క్రియేట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి అవసరానికి కూడా దీపక్ దగ్గరికే వచ్చేవారనమాట. ఫ్యామిలీకి ఒక అండగా దండగా నిల్చుండే పరిస్థితి దీపక్ యాదవ్ది. సో అటువంటి పర్సన్ కూతురిపై ఎందుకు ఈ విధంగా బుల్లెట్ల వర్షం కురిపించాడు అనే విషయంలోకి వెళ్ళినట్టయితే ఇదంతా మొదలైంది ఏంటి అంటే, యాక్చువల్గా తిన చిన్నతనంలో ఉండేటప్పుడే రాధికాకి టెన్నిస్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉండేది. సో దానివల్ల తండ్రికి కూడా ఫైనాన్షియల్లీ ఎటువంటి ఇబ్బంది లేకపోవటం వల్ల కూతురు తాలూకా ఇష్టాన్ని గమనించి ఈ తండ్రి అయినటువంటి దీపక్ యాదవ్ కూతురిని ఒక టెన్నిస్ అకాడమీలో అయితే చేర్చడం జరిగింది. ఆటపై మక్కువతో ఈ రాధికా యాదవ్ ఆ టెన్నిస్ పై ఉన్న మక్కువతో చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకునేది. అది ఎంతలా అంటే కంప్లీట్గా హర్యానా స్టేట్లో ఉన్నటువంటి టాప్ ఫైవ్ ప్లేయర్లో ఒక ప్లేయర్గా నిలబడే పరిస్థితి వరకు కూడా రాధిక చేరుకోగలిగింది. చాలా అందమైన అమ్మాయి, ప్రొఫెషనల్ ప్లేయర్. కానీ మరి ఎందుకు చంపాడు? వివరాల్లోకి వెళ్ళినట్టయితే అది జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్. టీం యజమానిగా ఉన్నటువంటి తాప్సీ పన్ను, ఆవిడ తాలూకా టెన్నిస్ టీం పేరే పంజాబ్ టైగర్స్. ఆ టీంకి తిన్నైతే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అది కూడా మన ఐపీఎల్ టైప్ ఒక టీంనైతే తాప్సీ పన్ను పర్చేజ్ చేయడం అయితే జరిగింది. దానికి తిన్ని ప్లేయర్గా తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా దీని తాలూకా ప్రమోషనల్ యాడ్ షూట్ ఏదైతే ఉందో ఆ యాడ్ షూట్లో తిన్ను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది తాప్సీ పన్నుతో. అయితే ఈ యాడ్ షూట్లోనే తినకు పరిచయమైన ఒక వ్యక్తి పేరు ఇనామ్. అయితే ఈ పరిచయం ఏమైందంటే తిన్న తాలూకా ఈ స్క్రీన్ ప్రెజెన్స్కి ముగ్ధులైనటువంటి ఇనామ్, అక్కడ ఉన్నటువంటి కొంతమంది కో ప్రొడ్యూసర్స్ కూడా వీళ్ళిద్దరి మీద కూడా ఒక సాంగ్ షూట్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఆ సాంగ్ కూడా రీ రికార్డింగ్ అయిపోయిన తర్వాత తినకు పంపించడం జరిగింది. తిన తాలూకా పర్మిషన్ తీసుకుంటే తిను ఇంట్లో పేరెంట్స్ని అడిగి చెప్పాలి అని చెప్పి సాంగ్ తీసుకెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్కి అయితే వినిపించడం జరిగింది. అయితే ఇనామ్ చెప్పే మాటలు ఏంటంటే ఈ సాంగ్ అందరికంటే ఎక్కువగా దీపక్ యాదవ్ గారికి, అంటే రాధిక తండ్రి అయినటువంటి దీపక్ యాదవ్కే ఎక్కువగా నచ్చింది అని చెప్పి తర్వాత రెగ్యులర్గా సాంగ్ షూట్లో అయితే పాల్గొనడం జరిగింది. ఆ సాంగ్ కూడా మంచి హిట్ అయింది. మీరు సోషల్ మీడియాలో చూసినట్టయితే ఈ రెగ్యులర్ షూటింగ్కి కూడా ఈ రాధిక ఆయన తల్లితో అయితే వచ్చేదనమాట. సాంగ్ కూడా చాలా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఆ డ్రెస్సింగ్ అని అంతా చాలా మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత వీళ్ళిద్దరి మధ్య సంథింగ్ ఏదో లవ్ జిహాద్ అనే ఒక ఇష్యూ ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం జరిగింది. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఆ ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ తప్ప ఆఫ్ స్క్రీన్ కెమిస్ట్రీ అనేది ఎటువంటిది కూడా లేదు. అవుట్ ఆఫ్ the ఇది వచ్చినట్టయితే మాకిద్దరికి ఎటువంటి ఫ్రెండ్షిప్ కానీ ఏమీ లేదు అని చెప్పేసి ఇనామ్ పోలీసుల తాలూకా కన్ఫెషన్ రిపోర్ట్లో తనైతే ఒప్పుకోవటం జరిగిందనమాట. కానీ ఎందుకు ఇలా చేశాడు, ఎందువల్ల ఇదంతా జరిగింది అంటే ఇనామ్ చెప్పేది ఏంటి అంటే ఈ సాంగ్ షూట్ ప్రమోషన్స్ కోసం కూడా తనని పిలవడం జరిగింది. కానీ తనైతే ఏ దేనికి రెస్పాండ్ అవ్వలేదు. కొంతకాలానికి ఇన్స్టాగ్రామ్ కూడా డియాక్టివేట్ చేసింది. అయితే అలా కొంతకాలానికి మళ్ళీ రీఓపెన్ అయిన తర్వాత మేమైతే తన తాలూకా ఇన్స్టాగ్రామ్ ద్వారా తన్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నా తాలూకా ఇంట్రెస్ట్ అయితే లేదు, సో మీరు కానివ్వండి, తర్వాత వచ్చి నేను జాయిన్ అవుతానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఎందుకు మరి ఇంత దారుణానికి ఒడగొట్టాడు తండ్రి అంటే సమాజం.
యాక్చువల్గా తండ్రి పోలీసుల తాలూకా ఇంట్రాగేషన్లో ఒప్పుకున్న నిజాలైతే నిజంగా ఆశ్చర్యానికి గురు గురికాక మానదనమాట. యాక్చువల్గా సమాజం కోసం కూతుర్ని చంపుకున్నాడు ఈ తండ్రి. అయితే ఈ ప్రతి ఒక్కరూ కూడా కూతురు సంపాదనతో నువ్వు తింటున్నావు, కూతురుతో ఇది చేయిస్తున్నావు, పొట్టి పొట్టి బట్టలు వేయిస్తున్నావు, టెన్నిస్ అనంగానే కూడా అవి అలో చేస్తారు ఆ డ్రెస్. యాక్చువల్గా ఆ డ్రెస్తో అయితే మాత్రమే మీకు కంఫర్ట్గా టెన్నిస్ ప్లే చేయగలం. ప్రతి తాలూకా ప్రతి గేమ్కి కూడా ఒక సర్టెన్ డ్రెస్ అయితే ఉండటం జరుగుతుంది. అదేవిధంగా టెన్నిస్కి మనకి చూ చూస్తూ ఉంటాం కదా, సో ఆ డ్రెస్సెస్ వేయటం వాళ్ళ తాలూకా రిలేటివ్స్కి నచ్చలేదు. కానీ కూతురు తాలూకా ఇష్టాన్ని ఇది చేసి లేదా కూతురు మీద ఉన్న ఇష్టంతో తండ్రి ఏ రోజు కూడా ఎదురు చెప్పేవాడు కాదు. సో అయితే వీళ్ళ ఫ్యామిలీ నుండి ఈ సొసైటీ, వీళ్ళ ఫ్రెండ్స్ మధ్యలో ఈ ఇవి రెగ్యులర్గా ఇదే టాపిక్స్. అయితే ఈ అమ్మాయి రెగ్యులర్గా ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పో పోస్ట్ చేసేదనమాట. ఈ రీల్స్ కానీ చేస్తూ ఉండేటప్పుడు ఈ తాలూకా ఫొటోస్ని ఈ తండ్రికి వాళ్ళ తాలూకా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ తండ్రికి పంపించి ఇటువంటి బట్టలా నీ కూతురుతో వేస్తావు, లేకపోతే ఇటువంటి చేసి నువ్వు కూతురి మీద శరీరాన్ని చూపించి నువ్వు డబ్బులు సంపాదించి ఆ డబ్బులతో తింటున్నావు నువ్వు అని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్ లేదా వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది రెగ్యులర్గా అవహేళన చేస్తూ ఉండే ఉండేవారనమాట. తర్వాత కొంతకాలానికి తన భుజానికైతే ఒక గాయం అయింది. దానివల్ల డాక్టర్లు అయితే కొంతకాలం రెస్ట్ తీసుకోమని చెప్పారు. సో ఆటకు దూరంగా ఉండలేక తిను ఒక ప్రైవేట్ అకాడమీలో కోచ్గా జాయిన్ అయింది. తర్వాత కొంతకాలానికి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఒక గ్రౌండ్ని అయితే నెలకి ముప్పై ఐదు వేలు రెంట్కి వీళ్ళైతే ఒక గ్రౌండ్ తీసుకొని ఆ గ్రౌండ్నే వీళ్ళు టెన్నిస్ అకాడమీ కింద మార్చేవారనమాట. దీంతో సొసైటీలో వీళ్ళపైన ఏంటి అంటే కూతురికి కోట్లు పెట్టుబడి పెట్టి అకాడమీ పెట్టి పొట్టి పొట్టి బట్టలు వేయిస్తూ ఈ వీడియో షూట్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో లేదంటే సోషల్ నెట్వర్క్లలో పెడుతూ కూడా డబ్బులు సంపాదించి ఆ డబ్బుల మీద నువ్వు తింటున్నావు అని చెప్పేసి మరింత ఒత్తిడి సమాజం నుంచి కానీ వాళ్ళ స్నేహితుల నుంచి కానీ చాలా ఎక్కువైంది. దీన్ని తట్టుకోలేకే దీపక్ యాదవ్ తన కూతురైనటువంటి రాధికాని వెనక నుండి నాలుగు బుల్లెట్లతో అయితే షూట్ చేయడం జరిగిందనమాట. పోలీసులు ఎందుకు వెనక నుండి, ముందు నుంచి నా కూతుర్ని చంపేంత ధైర్యం లేదు, చిన్నప్పటి నుంచి కూడా అల్లారు ముద్దుగా చూసుకున్నాను, సో అందువల్ల నేను వెనక నుంచి షూట్ చేసి తనైతే చంపడం జరిగింది. తను వేసుకుంటున్న డ్రెస్సెస్ కానీ లేదంటే తన తాలూకా ఇది కానీ నాకు నచ్చలేదు అని చెప్పేసి. యాక్చువల్గా ఈ సొసైటీ కూడా వేసుకున్న డ్రెస్ని బట్టి ఒక క్యారెక్టర్ని అసాసినేట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది నిజంగా అర్థం కాని పరిస్థితి. పోలీసులు కూడా షాక్ గురయ్యారనమాట, కన్నా కూతుర్ని ఇంత దారుణంగా చంపగలిగాడు అని చెప్పి. దీనిపైన B N S act three not four and one not six ప్రకారం ఆయన పైన అయితే కేసు ఫైల్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే తను పోలీసుల అదుపులో అయితే ఉన్నాడు. ఈ హత్యకి రెండు వారాల ముందు నుంచే తన తాలూకా ప్రవర్తన వింతగా ఉండేదని ఆ రాధిక తల్లి అయితే చెప్పడం జరిగిందనమాట. అయితే రెండు వారాల ముందు నుంచే తను స్కెచ్ చేసుకొని ఉన్నాడు. కానీ ఆ ధైర్యం తెచ్చుకొని చంపడానికి ఆయనకి అంత టైం పట్టిందనమాట. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు? సమాజం కోసం బతకాలా, మన కోసం మనం బతకాలా, మన ఆశలు మన కోరికలను తీర్చుకోవటం కోసం మనం ఉండాలా, లేదంటే సమాజం ఏదో జడ్జ్ చేస్తుంది కదా అంటే జడ్జ్ చేయడం అంటే అందరూ జడ్జ్ చేస్తూనే ఉంటారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? మీ తాలూకా అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో మా కోసం తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. This is Satish signing off.